అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మాట్లాడబోయేది ఫిబ్రవరి నెల ఫలితాలు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. దానికన్నా ముందు ఎప్పుడు మనం మాట్లాడుకునేది గోచారం మాట్లాడుకుంటాము. ఎందుకంటే గోచారం బట్టే మనం అన్ని రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. So first most important benefit మనకు తెలుసు, గురు. గురువు ఏమో వృషభంలో ఉన్నారు, కానీ కానీ ఆయన ఇప్పుడు ప్రస్తుతం రిట్రోగ్రేడ్లో ఉన్నారు. అది ఫోర్త్ ఫిబ్రవరికి డైరెక్ట్ అవుతున్నారు. అది ఒక మంచి విషయం. యాక్చువల్గా మార్స్ ఏమో మనకేమో మిథునంలో ఉన్నారు, అంటే కుజుడు, ఆయన రిట్రోగ్రేషన్లో ఉన్నారు. మనకు తెలుసు కుజుడితో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూన్ సెవెంత్ వరకు స్తంభించిపోయి ఉన్నారనమాట. అందుకోసం కొన్ని రా రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. అలాగే మనం చూసాము అంటే కేతు కేతు మహారాజ్ ఏమో ఎక్కడున్నారు ఇప్పుడు? కన్యలో ఉన్నారు. రాహు ఏమో యాక్చువల్గా మనకి మీనంలో ఉన్నారు. రాహుతో పాటు వీనస్ ఉన్నారనమాట. శుక్రుడు మీనంలో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో మనకి వీనస్ శుక్రుడు ఉన్నారనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుంది అని మనకు తెలుసు కదా. లాస్ట్ మంత్ మకర సంక్రాంతి కూడా అయింది. ట్వెల్త్ ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ప్రస్తుతం మకరంలో ఉన్నారనమాట. అలాగే మెర్కురీ అంటే బుధుడు, బుధుడేమో లెవెన్త్ ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. శని కుంభంలోనే ఉన్నారు. సో మూడు ప్లానెట్స్ శని, బుధ, సూర్యుడు ముగ్గురు ఏంటంటే కుంభంలో ఈ నెల అంతా అంటే ఆఫ్టర్ ట్వెల్త్ ముగ్గురు అందులో ఉంటున్నారనమాట. మనం మాట్లాడుకున్నాం కూడా మొత్తం ఆరు గ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము. అలాగే మనం చూసాము అంటే మనకి ఆ మెర్కురీ ఏమో కొన్నిసార్లు రెట్రోగ్రేషన్ అవుతారనమాట. కానీ కూడా స్టార్టింగ్ ఆఫ్ this month ఏంటంటే మనకి మకరంలో మెర్కురీ సన్ ఇద్దరు కలిసి ఉన్నారు కనుక బుధ ఆదిత్య యోగం అనేది ఏర్పడుతోంది మకరంలో. సో కొన్ని రాసుల వారికి చదువు విషయంలో స్టూడెంట్స్కి, అలాగే కెరియర్ విషయంలో చేసే పని విషయంలో బిజినెస్ పీపుల్కి చాలా చాలా బాగుంటుంది. బుధాదిత్య యోగం బై it self ఏంటంటే నాలెడ్జ్ అనేది ఇస్తుందన్నమాట. ఏంటంటే స్పెషల్ నాలెడ్జ్ అంటూ ఉంటాము. అలాగే ఏంటంటే గణితం, అకౌంట్స్ ఇలాంటి వాటికన్నిటికీ మనం ఎప్పటికైనా బుధాదిత్య యోగం చూసుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు second half of this month అనుకున్న ఫిబ్రవరి శనితో పాటు ఉంటారు కనుక ఏంటంటే ఆ కొంచెం తగ్గుతుంది, ఆ యోగం అనేది తగ్గుతుంది. అదే స్టార్టింగ్ ఏ కనుక కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. మెర్కురీ ఏమో ఫిబ్రవరి లెవెన్త్, అలాగే సన్ సూర్య సంక్రమణ ఏమో కుంభంలో ఫిబ్రవరి ట్వెల్త్ అనమాట. మనం ఎప్పుడు ఏంటంటే రెమెడియల్ మెషర్స్ మాట్లాడుకుంటూ ఉంటాము.
అన్ని రాసుల వారీగా జనరల్ గా చెప్పాలి అంటే శక్తి పూజలు చేయడం చాలా మంచిది. అలాగే సంక్రమణం, సూర్య సంక్రమణం ఎవ్రీ మంత్ ఉంటుంది. సో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం చదువుకోవడం జనరల్ గా చాలా మంచిదన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది Meena Rasi వాళ్ళ గురించి. Meena Rasi వాళ్ళకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మీనంలో మనకి వీనస్ ఎక్సాల్టేషన్ ఉంది. ఈ రాశికి అధిపతి ఏమో మూడో ఇంట్లో, అంటే పరివర్తన యోగం కింద నేను ఇందాక కూడా కొంచెం చెప్పున్నాను. అంటే జూపిటర్ ఓన్ హౌస్ లో ఉన్నట్టు అండ్ వీనస్ ఏమో థర్డ్ హౌస్ లో ఉన్నట్టు. సో తప్పక వీళ్ళ తోబుట్టువులు కానీ, వీళ్ళ long term long distance cousins కానీ విస్తరించే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వాళ్ళ కెరియర్ డెవలప్ అవడం కానీ, వాళ్ళకి డబ్బు వచ్చే సూచనలు అనేవి బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక చాలా బాగుంటుంది. సత్సంబంధాలు ఏర్పడతాయి. వీళ్ళకి కూడా లాస్ట్ ఇయర్ నుంచి ఏల్నాట్స్ అని ఉంది. ఏల్నాట్స్ అనే ప్రభావం ఉన్నప్పటికీ ఈ నెల కొంతవరకు ఎంజాయ్ చేసే ఒక మంత్ కింద మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రొమాంటిక్ రిలేషన్షిప్ అనేది డెవలప్ అవుతుంది. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉన్నాము దట్ దాంపత్య జీవితంలో ఎడబాటు అనేది ఉంటుంది అని. ఇప్పుడు కొంతవరకు ఆ రియలైజేషన్ వచ్చి కొంచెం దగ్గర అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక ట్రావెలింగ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటుంది. లాంగ్ టర్మ్ ట్రావెల్ అనేది ఉంటుంది. ఖర్చు అనేది ఎప్పటికైనా సరే విపరీతంగా ఉంటుంది, అయినా కూడా బాగుంటుంది అనమాట. అండ్ ఆల్సో కెరీర్ డెవలప్మెంట్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మార్స్ పొజిషన్ కొంతవరకు బాగుంది, ఆయన చల్లటి చూపు కూడా ఉంది కనుక కెరీర్ డెవలప్మెంట్ తప్పక బాగుంటుంది. కొత్త ఆపర్చునిటీస్ కెరియర్లో వస్తాయి. తప్పక వీళ్ళకి లాంగ్ టర్మ్ గా వీళ్ళు బాగా శ్రమపడి ఒక ప్రాజెక్ట్ చేసిన ప్రాజెక్ట్ కూడా వాళ్ళకి పాజిటివ్ దిశలో తిరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఈ నెలంతా కొంతవరకు బాగుంటుంది. ఏల్నాట్స్ అని ఉన్నప్పటికీ, ఏల్నాట్స్ అని ప్రభావం ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది. ఎందుకంటే ఎవరైనా అడిగేది ఏంటి, ఫైనాన్సెస్, లేకపోతే మ్యారిటల్ లైఫ్ అంటే relationships, career and health. Health మనం ముందు నుంచి చెప్పుకున్న కొంతవరకు సెన్సిటివ్ గా ఉంటుంది. సెవెంత్ హౌస్ లో కేతు ఉన్నారు కనుక ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మ్యారిటల్ రిలేషన్షిప్ కొంతవరకు మెరుగుపడే ఛాన్సెస్ ఉన్నాయి కనుక, సత్సంబంధాలు ఏర్పడతాయి కనుక కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళకు కూడా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే లాంగ్ టర్మ్ లో ఏమైనా కోర్ట్ కేసెస్ ఉంటే కూడా కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఈ నెలంతా కనిపిస్తుంది అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఫారిన్ నుంచి మీకు ఫండ్స్ రావాలన్నా, లేకపోతే ఫారినర్స్తో మీరు బిజినెస్ చేసినా, లేకపోతే ఆన్లైన్ కన్సల్టింగ్ చేసినా వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. కెరియర్ డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది. డబ్బు వచ్చే సూచనలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ నుంచి ఇప్పుడు డైరెక్ట్ అవ్వబోతున్నారు. శ్రమకి తగిన ఫలితం వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. మనకి పన్నెండో ఇంట్లో ఏంటంటే శని ఉన్నారు, ఓన్ హౌస్ లో ఉన్నారు. సో ట్రావెలింగ్ అనేది, అందుకనే టూరిజము, ట్రావెల్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తున్నాను అనమాట. అలాగే మనం చూసాము అంటే సెవెంత్ లార్డ్ సెవెంత్ లార్డ్ కూడా మనకేమో ట్వెల్త్ లో పడున్నారు కనుక ఫారెన్ నుంచి సంబంధాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో అక్కడికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక శ్రమ పడాలి. అండ్ ఆల్సో ఏంటంటే మంచి ఉన్నత కుటుంబం కానీ ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఖర్చు అనేది ఎప్పుడు చెప్పిందే చాలా అధికం ఉంటుంది, ఖర్చు పెట్టవలసిందే. అటు రాబడి ఉంది, అటు పోబడి ఉంది. కొన్ని అడ్డంగాలు వచ్చినప్పటికీ వీళ్ళు చాలా చురుగ్గా పనిచేసి బాగా ఇంటెలిజెంట్గా పనిచేసి ముందుకు సాగే ఛాన్సెస్ కింద మనం చెప్పుకోవాలి. సో ఈ నెలంతా కొంతవరకు హ్యాపీగా ఉండడం అనేది జరుగుతోందన్నమాట. అలాగే మనం చూసాము అంటే second half of this month మన మెర్క్యూరీ సన్ కూడా మనకి పన్నెండో ఇంట్లోకి వస్తున్నారు. సో లాభాలు కొంతవరకు బాగానే ఉంటాయి వీళ్ళకి అని చెప్పాలన్నమాట. అలాగే సత్సంబంధాలు ఇందాక చెప్పాను కదా, మ్యారిటల్ లైఫ్ కూడా చెప్పాను, ఇవన్నీ బాగుంటాయి. అలాగే స్పిరిచువాలిటీ అనేది బాగా డెవలప్ అవుతుంది. స్పిరిచువల్ డెవలప్ అవుతుందంటే ఏంటంటే ధార్మిక కార్యక్రమాల్లో తప్పక పాల్గొంటారు. అంటే ఏంటి, వెళ్ళి ఒక గురువు కింద మనం వెళ్ళి ఉపదేశం తీసుకుని లేకపోతే ఒక గురువుని ఫాలో అవుదాం అనే ఒక స్టేచర్ అనేది వస్తుంది, ఒక థాట్ అనేది వస్తుంది. అలాగే కొంతవరకు ఏంటంటే మెంటల్ డిస్టర్బెన్సెస్, థింకింగ్లో డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ కొంత కంట్రోల్ పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది ఈ నెలంతా అని చెప్పుకోవాలి. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శనికి దానం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చూసాము అంటే లక్ష్మీ పూజలు చేయడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవి రెండు తప్పక చేయండి. ఎందుకంటే సత్సంబంధాలు అంటేనే ఏంటంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ మనం మాట్లాడుకుంటాము. కొంతవరకు మీకు కుదుటపడే ఛాన్సెస్ త్రూ అవుట్ the month కుదుటపడే chances ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే మనం జూపిటర్కి మనం దానం ఇవ్వడం చాలా మంచిదన్నమాట. అలాగే బీజ మంత్రాలు చదువుకోవచ్చు. ఇవన్నీ చేసేప్పటికీ మీకు పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది, తప్పక బాగుంటుంది. మనం మాట్లాడుకునేది ఏంటి ఈ నెల వరకే. సో లాంగ్ టర్మ్ మీకు బాగుండాలి అంటే, అలాగే మీ జాతకం పరిశీలించుకోవాలి అంటే కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే మీ జాతక రీత్యా రెమెడియల్ మెషర్స్ కానీ జాతిరత్నాలు కానీ ఏం వేసుకోవాలో చెప్పడం జరుగుతుందన్నమాట.